హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. చింతపండుతో పని లేకుండా మామిడికాయలతో సంవత్సరమంతా నిలవ ఉండేలా ఏమి చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందు మామిడికాయలను శుభ్రంగా కడిగి తొక్క తీసుకోవాలి. నేను పన్నెండు మామిడికాయలను తీసుకున్నానండి. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. పచ్చిగా ఉండాలండి. తొక్క తీసాక తురుముకుందాము. తురిమిన తర్వాత కొలిస్తే నాకు ఏడు కప్పుల తురుము వచ్చిందండి. ఇప్పుడు ఈ తురుములో వన్ స్పూన్ పసుపు, హాఫ్ కప్ సాల్ట్, అరకప్పు ఆయిల్ వేసి మంచిగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఏదైనా సీసాలో వేసుకుందాము. ఈ పేస్ట్ వేసినప్పుడు సాల్ట్ ఉంటుంది కాబట్టి పులిహోర పప్పులో వేసినప్పుడు చూసి వేసుకోండి. ఈ పేస్ట్ని ఫ్రిడ్జ్లో పెడితే వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుందండి. డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్, పప్పు, పులిహోరలోకి ఈ పేస్ట్ని వాడుకోవచ్చు అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.